Welcome to MASS TV. The Kakinada wholesale fruits market association ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాలు నిర్వహించారు. ప్రతి ఏడాది కాకినాడ హోల్సేల్ ఫ్రూట్స్ మార్కెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది కార్తీక మాసం సందర్భంగా నిర్వహించడం జరుగుతుందని యూనియన్ అధ్యక్షులు ఆకుల కృష్ణార్జునరావు, ప్రముఖ వ్యాపారవేత్త చింతలపూడి సత్యనారాయణమూర్తి పేర్కొన్నారు. ఆదివారం the Kakinada wholesale fruits market association ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాలు నిర్వహించారు. తొలుత సత్యనారాయణమూర్తి సన్మానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హోల్సేల్, రిటైల్ వ్యాపారస్తులతో కార్తీక వనభోజనాన్ని ఏర్పాటు చేశామన్నారు. సంఘం అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ కొల్ల మురళీకృష్ణ, చిక్కల రాజు, ఏడిద సత్యనారాయణ, సుంకర రాంబాబు, చింతలపూడి శ్రీనివాస్, చెక్క వాసు, తెలుగుదేశం యువత state joint secretary Cheekatla Venkatesh, goods auto union అధ్యక్షులు వెలుగుబంటి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
చేసుకోండి. లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. జ్యోతిస్వరూప లక్ష్మీనారాయణమూర్తి దేవత
ప్రార్థన
కూడా గట్టిగా క్లాప్స్. కృష్ణార్జున్ రావు గారిని ఘనంగా వేదిక మీదకి
అమృతం దివి పాదోస్యేహ భవాత్మనః.
స్టేజ్ మీదకి స్వాగతం చెప్తాం. దయచేసి విచ్చేసిన బంధుమిత్రులందరూ కూడా
దివి దివి సుమనస్యమానో సుమనస్యమానో దివి దేవా వసవో వసవో దేవా దేవా వసవో వృషభో గణా గణః
Thank you sir. మరి ఇంకొక ప్రముఖ వ్యాపార
చెప్పారు.
స్పెషల్ రిక్వెస్ట్ అండి, కంగ్రాట్స్ తెలియజేసిన వాళ్ళందరూ కూడా
బృహస్పతే పరిధేయారదేన రక్షమహామిత్రాగం భవ.
కొడుతూ ఇన్వైట్ చేద్దాం. రామ అతిరథ మహారథులకు, బంధుమిత్రులకు, సన్నిహితులందరికీ కూడా స్వాగతం.
స్వాహ విస్వాహ శర్మ యచ్చతో అనభిజతం వాభిజయతే.
దయచేసి అందరూ ఒక్కసారిగా స్టేజ్ మీద
తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుర్గా. గ్రీష్మ ఇద్మ శరద్భవిః త్రిసప్త సమిత కృతా.
దయచేసి సన్మానించిన మిగిలిన వాళ్ళకి కూడా కొంచెం స్పేస్ ఇవ్వండి దయచేసి.
నిశ్చయే.
ఇంకా చాలా.
తస్మాత్.
Wholesale fruits union president Krishnarjunarao. మేము ఈ సంకల్పం, వనభోజనాల సంకల్పం, మేమందరం మా యూనియన్ మెంబర్లు అందరం కలిసి ఈ వనభోజనాలు ఏర్పాటు చేయాలని ఒక ఇదికి వచ్చి వనభోజనాలు ఏర్పాటు చేయడం అయింది అందరూ కలిసి. ఇందులో మా పెద్ద గురువు గారైన చింతలపూడి సత్యనారాయణమూర్తి గారికి మేము అందరూ కలిసి ఫ్రూట్స్ మెంబర్స్ అందరూ, హోల్సేల్ యూనియన్ మెంబర్స్ అందరూ కలిసి సన్మానం చేయాలని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే ఆయన దానికి ముందర ఒప్పుకోలేదు. ఆ తర్వాత ఆయన ఒప్పుకున్న తర్వాత సన్మానం చేయుటకు అందరూ ఇదవి మేము సన్మానం చేయుటకు మాకు అందరికీ, మాకు ఇక్కడికి వచ్చిన హోల్సేల్ వ్యాపారస్తులు అలాగే రిటైల్ వ్యాపారస్తులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా చేసి పొరుగురు, రాజమండ్రి, అమలాపురం అన్ని దిక్కుల నుంచి వ్యాపారస్తులు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సన్మానం మా గురువు గారైన సత్యనారాయణ గారికి ఈ సన్మానం చేయటం మాకు అందరికీ కూడా చిల్లర వ్యాపారస్తులకి, హోల్సేల్ వ్యాపారస్తులకి, ఈ సీనియర్ వ్యాపారస్తులు అందరికీ కూడా ఆనందకరంగా ఉంది.
మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు కృష్ణార్జునరావు.
తరపున ఈ సన్మాన కార్యక్రమానికి నన్ను గౌరవించి సన్మానం చేసినందుకు అందరూ ప్రతి ఒక్కరికి ప్రతి అందరికీ కూడా నా కృతజ్ఞతలు.